Jabardasth షో కామెడీ షోలకే కింగ్. ఈ షోలోని స్కిట్స్ కోసం ప్రేక్షకులందరూ వారం వారం ఈ షో ఎప్పుడొస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అందులో కామెడీని పండించే Hyper Aadi పంచులకు పెట్టింది పేరు. Hyper Aadi యాక్చువల్గా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట. బీటెక్ చేశాక హైదరాబాద్లోనే ఒక 2 years job చేసి కామన్ ప్రేక్షకుడిలానే Jabardasth షోని చూసి ఎంజాయ్ చేసేవాడట. అయితే తన నిజ జీవితంలో కూడా Aadi పంచుల మీద పంచులు వేసే మాట్లాడేవాడట. అయితే ఓసారి Jabardasth షో ఎలా జరుగుతుంది, ఎక్కడ నిర్వహిస్తారంటూ చూడ్డానికి వెళ్లి తను నెమ్మదిగా పార్టిసిపేట్ చేయడానికి దారితీసిందంట. ఇంకేముంది, Aadi ఇక వెనుతిరిగి చూడలేదు. ఇక యూట్యూబ్లో అయితే Aadi స్కిట్లకి వ్యూస్ ఎక్కువే, భలే ఎంజాయ్ చేస్తారు నెటిజన్లు. ఇక ఆదిని నటి Roja స్పెషల్గా ఒక ఇంటర్వ్యూ చేసింది మొన్నీ మధ్య ఒక వెబ్ ఛానల్లో. దీంట్లో ఆదిని చాలా కామన్ క్వశ్చన్స్ వేస్తూ సరదాగా సాగిపోయింది ఈ ఇంటర్వ్యూ. అయితే ఇటీవల కాలంలో Roja Aadi కోసం జగన్ పార్టీలో సీట్ ఇవ్వాలని అడిగిందట. అయితే ఇది ఒక చిన్న ప్రచారం జరిగిందిలేండి. ఇక ఆదికి ఫిలిమ్స్ లో కూడా రైటర్ గా అవకాశాలు వచ్చాయంటూ కొన్ని వార్తలు కూడా విన్నాయి. కానీ Aadi ఇంట్రెస్ట్ ఓన్లీ Jabardasth స్కిట్ల మీదే అని చెప్పకనే చెప్పాడు. ఏమో ఫ్యూచర్లో Aadi ఆ పని కూడా చేస్తాడేమో, ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఎంటర్ అవుతాడేమో. అయితే Roja గారు చేసిన ఈ ఇంటర్వ్యూలో ఓ క్వశ్చన్ కొంచెం సంచలనం అయింది. ప్రస్తుతం ఈ ఎమ్మెల్యేగా ఉన్న Roja ఆదిని మీడియా గురించి కాకుండా పాలిటిక్స్ గురించి ఒక క్వశ్చన్ వేశారు. Aadi, మీ ఫేవరెట్ పొలిటీషియన్ ఎవరు అని Roja అడగగా, Aadi కాసేపు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలా వద్దా అంటూ వెయిట్ చేస్తూ నా ఫేవరెట్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ అని చెప్పారట. ఆయన పొలిటీషియన్ కాదు కదా అని Roja జవాబివ్వగా త్వరలో అవుతారు అని Aadi అన్నారంట. మీరు దగ్గరుండి చేపిస్తారా అని మళ్ళీ Roja అడిగారట. ఇక ఉమెన్ పొలిటీషియన్స్ లో అయితే మీరే నా ఫేవరెట్ అంటూ Aadi టాపిక్ ఎండ్ చేశారట. అయితే Roja ఈ క్వశ్చన్ వేయడంతో వైఎస్ఆర్ జగన్ పేరును Aadi నోట పలికిద్దామని ఫిసో ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి ఈ ఇంటర్వ్యూ Aadi కోసం చేసినట్లుగా లేదు. కాస్త Aadi గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటూనే తన పబ్లిసిటీని ఇస్తూనే ఇలాంటి పొలిటికల్ క్వశ్చన్ వేశారు ఎందుకు అంటూ నెటిజన్లంతా కాస్త వాపోయారట. ఇక ఈ ఇంటర్వ్యూ గురించి కాస్త నెటిజన్లు షేర్లు కామెంట్లు ఎక్కువగానే చేస్తున్నారట Roja గారి మీద, Aadi మీద.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.